ప్రాణం పోసిన మిత్రుడు, సోదరుడు డాక్టర్ టి సుబ్రహ్మణ్య గారు. తర్వాత అసలు ఈ సంస్కృతి రంగంలో ఒక గుర్తింపు తీసుకురావడానికి నన్ను ఆశీర్వదించిన ఇద్దరు మహనీయులు, వారిద్దరూ ఒకటి పద్మవిభూషణ్ డాక్టర్ Akkineni Nageswara Rao, రెండు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ సి నారాయణ గారు. ఈ నలుగురు పేర్లు తలుచుకోకుండా నేను ఏ పని చేయను, చేయటం లేదు, చెప్పుకోవడం గర్వపడుతున్నా. ఇవాళ చలనచిత్ర రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న చిత్రాల స్వర్ణోత్సవ వేడుకలు జరుపుతున్నారు. కానీ నిజంగా గుర్తించవలసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు మన తెలుగు వాళ్ళు. మన తెలుగు వాళ్ళకి ఏం కర్మ నాకు తెలీదు. మన వాళ్ళని మనం గౌరవించుకోవడం చేత కాదు, గుర్తించడం చేత కాదు, వారి ఆశీస్సులు తీసుకోవడం చేత కాదు. నిజంగా ప్రపంచంలో ఈనాటికి నటిస్తున్న 89 ఈ ప్రాంతంలో జీవించి మనందరి మధ్య కనపడుతూ మన ఆశీర్వదిస్తున్న జ్ఞానపీఠ అవార్డు గ్రహీతగా ఓ మహాకవి అనిపించుకున్నారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి. ఆయనకి ఇవ్వాల్సిన గుర్తింపు ఇదా మంత్రులు గుర్తించండి. ఎవరి మీద పగలు ద్వేషాలు పెట్టుకోకండి. మన వాళ్ళని మనం గౌరవించుకోవడం నేర్చుకుందాం. ఇవాళ పదవులు ఉంటాయి, అధికారాలు ఉంటాయి, ఆర్థిక స్తోమతలు ఉంటాయి, కానీ అవి క్షణభంగురాలు. మనం కన్ను మూసిన తర్వాత అవి ఎవరికి చెందుతాయో ఎవరికి తెలియదు. అందుకని దయచేసి ముఖ్యంగా ఇవాళ సినీ రంగం నేను చెప్పదలుచుకున్నా, దయచేసి నాగేశ్వరరావు లాంటి వాళ్ళని, నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎన్నాళ్ళు బతుకుతారు. కానీ మీరు అనుకుంటున్నారు వాళ్ళు పోతారని కాదు, వాళ్ళు చిరస్థాయిగా అమరులుగా నిలబడతారు, ధృవతారగా నిలుస్తారు, మనందరికీ మార్గదర్శకులు అవుతారు. ఆఫ్టర్ ఆల్ ఒక పాట మిమ్మల్ని చైతన్యం చేస్తుంది. మనిషిని నటన ద్వారా చిరస్థాయిగా హృదయాల్లో నిలిచిపోయిన మహనీయులు వీళ్ళిద్దరూ ఉన్నారు. ఏమిటి సినీ ఇండస్ట్రీ ఇచ్చిన గుర్తింపు? దయచేసి ఆలోచించండి. ఎందుకంటున్నానంటే నేను నిర్మాతనే.
Nageswara Rao ఎప్పుడు చెప్పుకోలే, ఇవాళ చెప్తున్నాను. నేను 1953 మా నైబర్సు పూర్ణ పిక్చర్స్ బంగరాజు గారు, నరసింహరావు గారు మా అన్నయ్య ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అందరూ. కామరాజు గారు విజయవాడలో ఉన్నాడు. తర్వాత బ్రహ్మాజీ నా పర్సనల్ ఫ్రెండ్. ఆ రోజు నేను ఒక రిప్రజెంటేటివ్గా ఆ థియేటర్ మేనేజర్గా వాళ్ళ డిస్ట్రిబ్యూషన్లోను ఎగ్జిబిషన్లోను పనిచేసిన తర్వాత అక్కడే నాకు పరిచయం అయిన మా చుట్టాలు ఎప్పుడు చెప్పుకోలేదు, నిర్మల్ సత్యం గారు, వారు తల వంచి నమస్కారం చేస్తా, వారు నన్ను గుర్తించారు. నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత బెంగళూరు వెళ్ళిన తర్వాత వాళ్ళ పిక్చర్ తీస్తున్నారు సోలా శ్రవణం, దాంట్లో ధర్మేందర్ మొదటి చిత్ర నిర్మాత, సారీ ఆర్టిస్ట్. అతన్ని పరిచయం చేసినప్పుడు అక్కడికి వచ్చినప్పుడు నన్ను ఇంత వాడిని చేసిన దానికి నేను వాళ్ళ ఆ చిత్రాన్ని కంప్లీట్ చేశాను. వారి చేత వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేటట్టు చేయగలిగాను. అందువల్ల వాళ్ళిద్దరూ నాకు ప్రాణం పెట్టారు. వాళ్ళిద్దరిని కూడా కోటి ఎంఎస్ నాయక్, రెండు నిర్మల్ సత్యం గారు. నిర్మల్ సత్యం గారు మొన్న చనిపోయి కింద ఏడాది చనిపోయే వరకు కూడా రమణమూర్తి ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని అనుకుని నేను ఎప్పుడూ ఆయన పేరు 10 మందికి చెప్పుకోలేదు. అక్కడి నుంచి నేను మళ్ళీ ఈ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇవాళ గర్వంగా చెప్పుకుంటున్నా, ముఖ్యమంత్రి అయినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా వాళ్ళని మంత్రులు చేసే ఘనత నాకు దక్కింది. వాళ్ళు ఎంత వాళ్ళు అయ్యారు, మీ అందరి చేత మంచివాడు అనిపించుకున్నారు, గొప్పవాడు అనిపించుకుంటారు. కుర్చీలో కూర్చున్న తర్వాత పూలదండనే కాదు, ముళ్ళ కిరీటాలు కూడా వస్తాయి. మనం చేసింది చరిత్ర చెప్తుంది. అందుకని నేను చెప్తున్నా, చరిత్రను చెరపడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. చరిత్ర ఇవాళ ఎలా ఉందంటే గత వైభవం చెప్పాలంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చరిత్ర రాస్తున్నాడు. నిజమైన చరిత్ర ఆపడానికి మనకు హక్కు లేదు. అలాంటి వాళ్ళలో ఇవాళ మన మధ్య సజీవంగా ఉన్న ఇద్దరు మహనీయులు కనీసం ఇప్పటికైనా మొత్తం గుర్తించండి. ఎందుకు చెప్తానంటే ఏ ప్రభుత్వం కూడా ఎవరికి చెడ్డ చేయాలని కోరుకోదు. కానీ ఈ ప్రవాహాలు కొట్టుకుపోతూ ప్రయారిటీస్ ఇవ్వలేకపోతున్నారు. నేను చెప్పేది ఒకటే, మీరు ఎన్ని ప్రోత్సాహక పథకాలు ఇచ్చినా సాంస్కృతిక రంగాన్ని, మన సంప్రదాయాన్ని మర్చిపోవడానికి మాత్రం ప్రయత్నం చేయకండి, వాళ్ళు ఎంకరేజ్ చేయండి. ఈ సందర్భంగా Yuvakalavahini కానీ, Kinnera Raghuram కానీ, ఒక రామరాజు కానీ, ఒక రాము కానీ, ఒక కిషన్ కానీ, ఒక YK Nageswara Rao కానీ, ఒక కేకే రాజా కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా 40-50 సంవత్సరాలుగా ఇవాళ సాంస్కృతిక రంగం బతికింది అంటే వీళ్ళందరూ కంట్రిబ్యూషన్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కనీసం 100 మంది ఉన్నారు. ఒక హైదరాబాద్లోనే కాదు, ఆంధ్రదేశం ప్రతి చోట ప్రతి కళాకారుడికి ఇంత అన్నం పెట్టింది ప్రభుత్వం చేసినా చేయకపోయినా. ఇవాళ ఆ సంస్థలందరికీ మనం గుర్తించాలి, ఆ సంస్థలన్నింటినీ మనం ప్రోత్సహించాలి. అదే సందర్భంగా నేను ఇవాళ ఎందుకు ఆవేదన చెప్తున్నా అంటే, మన పెద్దలను మనం గౌరవించుకోకపోతే రేపు మనల్ని ఎవరు గుర్తిస్తారు? దయచేసి ఇవాళ ఇచ్చే అవార్డు కానీ రివార్డు కానీ చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నా. ఇవాళ నాగేశ్వరరావుకి ఈ అవార్డు వచ్చిందంటే ఎంత సాక్రిఫైస్ చేసిన తర్వాత వచ్చింది. అదేవిధంగా ఒక నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠ అవార్డు వచ్చిందంటే ఆయన ఎంత కష్టపడారు. కానీ చెప్పండి, ఒక జ్ఞానపీఠ అవార్డు ఎవరైనా మన ఆంధ్రప్రదేశ్ నుంచి రాగలిగాడా? దీనికి కారణం ఏంటి? తెలుగు వాళ్ళ లోపం, మన వాళ్ళని మనం గౌరవించుకోవడం చేత కాదు. దయచేసి ఇలాంటి స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకుంటున్నప్పుడు దీంట్లో వసంతాలకు వెళ్ళి మన చరిత్రకు ప్రాణం పోసిన మహనీయులు గుర్తుంచుకుందామని చెప్తూ నేను ఇవాళ మాట్లాడడానికి ఒకటే కారణం, ఈ సాంస్కృతిక సంస్థలన్నిటికీ గుర్తింపు తీసుకురావాలని మాత్రం ప్రభుత్వంతో పోరాడి గతంలో చేయలేని పని ఈసారి చేస్తున్నా. నన్ను అందరూ వార్నింగ్ ఇస్తున్నారు, రమణమూర్తి నువ్వు తేనెటీగలు దీంట్లో చేతులు పెట్టావు, నువ్వు ఎక్కడికి వెళ్తావని. నా నమ్మకం నాకుంది. ఈ సాంస్కృతిక సంస్థలు అవసరమైతే అందరూ ఒకటిగా నిలుస్తారు, అందరూ కలిసి దీన్ని బతికించుకుంటారు సాంస్కృతిక రంగాన్ని చెప్తూ, అవార్డు అనేది ఒక గుర్తింపు మాత్రమే. మీరు చేసిన సేవ ఎవరు మర్చిపోలేరు. దయచేసి మీరు ముందుకు రండి. ఇవాళ రమణమూర్తి ఉంటాడో పోతాడో నాకు తెలియదు, కానీ సాంస్కృతిక రంగం బతకాలి, మన సంస్కృతి సంప్రదాయాలు విలువ రావాలి. ఇలాంటి స్వర్ణోత్సవ వేడుకలు ఇంకా ప్రతి వాళ్ళకి జరగాలని చెప్పి కోరుతూ మరొక్కసారి ప్రార్థిస్తున్నాను. మన పెద్దలను మనం గౌరవించుకుందాం, మన సంస్కృతిని మనం పెంచుకుందాం. ప్రపంచంలో ఒకటే, నువ్వు వెధవా నేను వెధవా అని తిట్టుకోవద్దండి. మనల్ని మనం తిట్టుకొని ప్రపంచంలో తెలుగువాడు అంటే లోకమైపోతున్నాడు. అలాంటి లోకం కానివ్వకుండా చెప్తూ రేపు రానున్న ఉగాది నుంచైనా మనందరూ అందరం కలిసి మన పండగల్ని, మన సంస్కృతి వికాసాన్ని పెంపొందించుకుందామని కోరుతూ పెద్దలు నాగేశ్వరరావు, నారాయణ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీరు పెద్ద మనసుతో తప్పులు చేయకుండా చూడండి. తప్పులు చేస్తే దారిలో పడ్డ నారాయణ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఒకే ఒక అవార్డు, అది ప్రవేశపెట్టింది నారాయణ రెడ్డి గారి హంస, అదే కళారత్న. ఆ అవార్డు విలువ పెరగాలి అంటే మీరందరూ ఆమోదిస్తే Nageswara Rao గారిని, నారాయణ రెడ్డి గారు కనుక అది యాక్సెప్ట్ చేసి ఆ లెవెల్కి మనుషులు రావాలని చెప్పి కానీ వారు దాన్ని ఆస్వాదిస్తే ప్రభుత్వం చేత ఒప్పించి వారిద్దరిని తెలుగు జాతి చిహ్నాలుగా, ప్రతీకలుగా నిలిచేలాగా అవార్డులు సాధించే వారందరూ మనం అంత ఎత్తుగా ఎదగాలని చెప్పి ఆశించేటట్టు ఉంటుందని చెప్పి మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి కోరికను అంగీకరిస్తే వారికి మీరు హర్షధ్వానాల వల్ల వారిని యాక్సెప్ట్ చేయమని చెప్పండి. తెలుగు జాతి గర్విస్తుంది.